నరేంద్ర మోడీ గారి స్పందనే వాటి మరి ఇది ఆఖరికి మన పాలనా వ్యవస్థ ఉల్లంఘించినట్టే కదా. అంత దాడి కూడా ఆ దాడి దాడి సమయంలో కూడా చాలా సీజే గారు సహనం పాటించాడు, చాలా గొప్ప భూమిక పోషించాడు, చాలా అభిమానాన్ని గౌరవాన్ని కూడా ఆయన ప్రదర్శించాడు. నాగరిక చిహ్న ఆ సీజే గారిని అవమానించిన తర్వాత కూడా జవాబు చెప్పాల్సిన బాధ్యత ఢిల్లీ ప్రభుత్వానికి కూడా ఉన్నదని చెప్పి ఇకపోతే చెప్పుతో దాడి చేసిన వాళ్ళే అదే సమయంలో ఒక రాయితో దాడి చేసినట్టు శరీరంలో ఏ భాగానికి తగిలినా కూడా గాయం అవుతుంది కదా. రాయి స్థానంలో కత్తి ఉంటే ప్రమాదం పెరిగిపోతుంది కదా. నరేంద్ర మోడీ గారి స్పందనే వాటి స్పందన. మరి ఇది ఆఖరికి మన పాలనా వ్యవస్థ ఉల్లంఘించినట్టే కదా. అంత దాడి కూడా ఆ దాడి దాడి సమయంలో కూడా చాలా సీజే గారు సహనం పాటించాడు, చాలా గొప్ప భూమిక పోషించాడు, చాలా అభిమానాన్ని గౌరవాన్ని కూడా ఆయన ప్రదర్శించాడు. నాగరిక చిహ్న ఆ సీజే గారిని అవమానించిన తర్వాత కూడా జవాబు చెప్పాల్సిన బాధ్యత ఢిల్లీ ప్రభుత్వానికి కూడా ఉన్నదని చెప్పి ఇకపోతే చెప్పుతో దాడి చేసిన వాళ్ళే అదే సమయంలో ఒక రాయితో దాడి చేసినట్టు శరీరంలో ఏ భాగానికి తగిలినా కూడా గాయం అవుతుంది కదా. రాయి స్థానంలో కత్తి ఉంటే ప్రమాదం పెరిగిపోతుంది కదా.
మీడియా మిత్రులందరికీ ఉదయం నమస్సులు.
ఈ ప్రెస్ మీట్ దేశంలో జరిగిన ఒక ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని దృష్టిలో పెట్టుకొని, న్యాయమూర్తిపై జరిగిన దాడిని దృష్టిలో పెట్టుకొని ప్రెస్ మీట్ జరుగుతుంది. దయచేసి మీ సహాయ సహకారాలు అందించండి. దళితుల, పీడితుల, ప్రజాస్వామికవాదుల మనోభావాలను సమాజం దృష్టికి బలంగా తీసుకెళ్లే బాధ్యత మీది, తీసుకెళ్తారని ఆశిస్తున్నాను నేను. Please. Supreme court chief justice Gavai గారి మీద జరిగిన దాడి అది చట్ట పరిధిలో ఎందుకు రాకుండా పోయింది? మనకు రాజ్యాంగం ఉంది, రాజ్యాంగ పరిధిలో చట్టాలు ఉన్నాయి. నేర స్వభావాన్ని బట్టి, నేరం జరిగిన తీరును బట్టి ఈ దేశంలో ఉండబడే ప్రతి పౌరుడికి ఆ చట్టాలు వర్తిస్తాయి. ఇప్పుడు ఈ దేశం, ఈ ప్రపంచం మొత్తం సుప్రీంకోర్టులోనే, ఈ దేశ రాజధాని ఢిల్లీ, దేశ అత్యున్నత న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టు తమ కార్యకలాపాలు నిర్వహిస్తున్నది ఢిల్లీ నుంచే. అట్లాంటిది దేశ రాజధాని ఢిల్లీలో అత్యున్నత న్యాయ వ్యవస్థ సుప్రీంకోర్టులో, అత్యున్నత న్యాయ వ్యవస్థకు సుప్రీంకోర్టుకు ప్రధాన న్యాయమూర్తిగా ఉండబడే చీఫ్ జస్టిస్ గారి మీదనే దాడి జరిగింది.
ఆ దాడి న్యాయమూర్తుల ముందు జరిగింది, న్యాయవాదుల ముందు జరిగింది, దేశం ముందు జరిగింది, మీడియా ముందు జరిగింది. ఇది ప్రపంచానికి మొత్తం తెలిసిపోయింది. అయినప్పటికీ దాడి జరిగి వారం గడుస్తున్నప్పటికీ, వారం అవుతున్నప్పటికీ దాడికి పాల్పడ్డ ఆ వ్యక్తి మీద ఇంతవరకు క్రిమినల్ కేసు నమోదు కాలేదు. దాడి చేసిన వాళ్ళు సాధారణ పౌరుడా లేదా అతనికి అత్యున్నత పదవులకు సంబంధించిన ఉన్న వ్యక్తి అంత సంబంధం లేదు. దాడి చేశాడా లేదా అనేదే చట్టం ముందు అందరికి సమానంగా భావించాల్సి వస్తుంది. ఆ వ్యక్తి సీజే గారి మీద చెప్పుతో దాడి చేసిండనే విషయం రికార్డ్ అయిన తర్వాత కూడా ఎందుకు ఢిల్లీ పోలీసులు కేసు నమోదు చేయలేదు? రెండోది, కొన్ని కొన్ని సంఘటనలను మీడియా ద్వారా చూసి లేదా పేపర్ల ద్వారా, ప్రింటో ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చూసి పోలీసులు సుమోటో కేసు నమోదు చేస్తారు. కొన్ని కొన్ని సంఘటనలను మీడియా ద్వారా తెలుసుకున్న న్యాయమూర్తులు కూడా ఈ కేసును వెంటనే నమోదు చేయండి అని చెప్పి న్యాయమూర్తులు కూడా కేసులు నమోదు చేయించిన చరిత్ర ఈ దేశంలో కనిపిస్తున్నది. ఒక సీజే దళితుడు, దేశ అత్యున్నత న్యాయమూర్తికి ఇంత అవమానం జరిగితే ఆ అవమానాన్ని దేశంలో ఉండబడే ప్రజలందరూ ఖండిస్తున్నారని చెప్పి ప్రధానమంత్రి గారు కూడా అన్నారు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సీజే మీద జరిగిన దాడిని ఉద్దేశించి ఆయన ట్వీట్ చేశాడు, జరిగిన దాడి పట్ల ప్రతి భారతీయుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడు అని. అంటే ప్రతి భారతీయుడికి ఆగ్రహం కలిగించే అంత దాడి అనేదే కదా. మన సమాజం ఇలాంటి అనాగరిక చర్యలను అంగీకరించదు అని. ఈ దాడిని గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే అనాగరిక చర్య అని చెప్పగలిగిండు కదా. ఇది పూర్తిగా ఖండించదగ్గదని చెప్పగలిగిండు కదా. భారత ప్రధానమంత్రి స్పందనే భారతీయులందరి స్పందన. భారత ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారి స్పందనే భారతీయులందరి స్పందన. మరి ఇది అనాగరిక చర్య అని గౌరవ ప్రధానమంత్రి నోటి నుండే వచ్చినప్పుడు ఈ అనాగరిక చర్య మీద, ఈ దాడి మీద కేసు నమోదు చేయకపోవడం అనేది రాజ్యాంగాన్ని, చట్టాలని మన పాలన వ్యవస్థ ఉల్లంఘించినట్టే కదా. అంత దాడికి గురవుతూ కూడా ఆ దాడికి గురైన సమయంలో ప్రధానమంత్రి గారే ఆయన ట్వీట్ చేసిన దాంట్లోనే ఉన్నది, దాడి గురవుతున్న సమయంలో కూడా చాలా సీజే గారు సంయమనం పాటించాడు, చాలా గొప్ప భూమిక పోషించాడు అని చెప్పి అభినందించాడు. దాడిని అనాగరిక చర్యగా చెప్పాడు. దాడికి గురైన సీజే గారి పట్ల చాలా అభిమానాన్ని, గౌరవాన్ని కూడా ఆయన ప్రదర్శించాడు. అంత అగా అనాగరిక చర్య మీద కేసు నమోదు చేయకపోవడం ఏంది? అంత గౌరవంగా ఉన్న ఆ సీజే గారిని ఇంత అవమానించిన తర్వాత కూడా సుమోటో కేసు ఎందుకు నమోదు కాలేదు, పోలీసులు ఎందుకు చర్య చేపట్టలేదో జవాబు చెప్పాల్సిన బాధ్యత దేశ అత్యున్నత రాజధాని అయిన ఢిల్లీ పోలీస్ యంత్రాంగానికి, ఢిల్లీ ప్రభుత్వానికి కూడా ఉన్నదనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఇకపోతే ఈరోజు చెప్పుతో దాడి చేసిన వాళ్ళే అదే సమయంలో ఒక రాయితో దాడి చేసిందనుకోండి, అది తలకు సూటిగా పెడితే తల పగిలిపోతుంది కదా. శరీరంలో ఏ భాగానికి తగిలినా కూడా అక్కడ గాయమవుతుంది కదా. రాయి స్థానంలో కత్తి ఉంటే ప్రమాదం పెరిగిపోతుంది కదా. కత్తి స్థానంలో ఒక రివాల్వరో తుపాకీ ఉంటే అక్కడ మనిషి ప్రాణాపాయ స్థితి కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది కదా. దీన్ని బట్టి అక్కడ చెప్పుతో దాడి జరిగింది. ఇది సీజే గారిని, న్యాయ వ్యవస్థను, రాజ్యాంగాన్ని అవగౌరవపరచడం జరిగింది. ప్రతి భారతీయుడు ఖండించదగ్గది, ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రధానమంత్రి అన్నాడు. దళిత వర్గాలనైతే ఆగ్రహం మరింత గుండెను రగిలించేంత వరకు ఉన్నది. ఆ దాడి ఓ రాయి అయినా, ఓ కత్తి అయినా, ఓ తుపాకైనా కేసు నమోదు కావా? ఎందుకు కేసు నమోదు కాలేదు కొండపోయింది ఇక్కడ? అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి మీద జరిగిన దాడిని ఒక క్రిమినల్ చర్యగా వెంటనే పరిగణలోకి తీసుకొని వెంటనే కేసు నమోదు చేసి ఆయనను అరెస్ట్ చేయాల్సిందిగా, చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. నేరం జరిగితే చాలు, ఆ నేర స్వభావాన్ని బట్టి ఈ దేశంలో ఎవరికైనా ఆ చట్టాలు వర్తింపజేయాల్సిందే. వాళ్ళు ఏ కులం వాళ్ళు, ఏ మతం వాళ్ళు, ఏ ప్రాంతం వాళ్ళు, ఏ రాష్ట్రం వాళ్ళు అనేది సమస్య కాదు. భారతీయ చట్టాలకు లోబడే పరిపాలన జరగాలి. రాజ్యాంగాన్ని గౌరవిస్తూనే ఆ రాజ్యాంగ పరిధిలో ఉండబడే చట్టాలను అమలు చేయడం కోసమే పరిపాలన యంత్రాంగం ఉండాలి. ఇదే దాడి ఇదే దాడి అక్కడ దళితుడైన సీజే మీద కాకుండా ఆ స్థానంలో ఇంకొక సీజే ఉంటే, ఆ స్థానంలో ఇంకొక న్యాయమూర్తి ఉంటే ఆ దాడిని ఒక క్రిమినల్ చర్యగా భావించుకొని కేసులు నమోదయ్యేది కాదా? నమోదు కాకుండా పోయేదా? అంటే మా మీద దాడి జరిగినా ఉపేక్షిస్తారా? ఇది రాజ్యాంగం చట్టాలు ఒప్పుకుంటున్నాయా?
మేము గుర్తు చేస్తున్నాం, మేము ధర్మ అధర్మాల జోలికి వెళ్ళట్లేదు. వాటి పట్ల మాకు లోతైన ఇంకా విశ్లేషణ మేము చేయాల్సి వస్తుంది. కానీ ఈ దేశంలో ముఖ్యంగా కొన్ని వేల సంవత్సరాలుగా వివక్షతకు గురైన, అంటరాంతానికి గురైన, అంట్రాన్ వాళ్ళుగా పిలువబడ్డ, అందరు తాగే నీళ్లు కూడా తాగు తాగలేని పరిస్థితిలో నెట్టబడ్డ, చదువుకు దూరంగా నెట్టబడ్డ, గౌరవానికి దూరంగా నెట్టబడ్డ మాలాంటి దళిత వర్గాలకు రాజ్యాంగమే ప్రామాణికం. రాజ్యాంగమే ప్రామాణికం. మమ్మల్ని ఏ ధర్మం మనుషులుగా చూడ నిరాకరించిందో, ఏ ధర్మం మమ్మల్ని అంట్రాని వాళ్ళుగా చేసిందో, ఏ ధర్మం ఊర్లో ఉండబడే అందరు తాగే నీళ్ళలో మాకు తాగకుండా చేసిందో కొన్ని వందల సంవత్సరాలు, ఏ ధర్మం సమాజంలో అందరిలాగానే అన్ని బజార్లు తిరిగే స్వేచ్ఛ మాకు లేకుండా చేసిందో, ఏ ధర్మం మాకు ముడ్డుకి తాటాకు కట్టి నోటికి ముంత కట్టిన పరిస్థితి తీసుకొచ్చిందో, ఏ ధర్మం మమ్మల్ని పశువుల కంటే హీనంగా చూసిందో, కొన్ని వేల సంవత్సరాలుగా ఆ ధర్మం ముసుగులోనే మేము మనుషులుగా చూడ నిరాకరించబడితే మాకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే మమ్మల్ని మనుషులుగా గుర్తించింది. మాకు రాజ్యాంగమే, ప్రస్తుతం అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే మాకు ప్రామాణికం. బైబిల్, ఖురాన్, భగవద్గీతల కంటే మాకు బైబిల్, భగవద్గీత, ఖురాన్ల కంటే రాజ్యాంగం మమ్మల్ని మనుషులుగా గుర్తించేటట్టు చేసింది. కొన్ని వందల సంవత్సరాలుగా అంట్రాన్ వాళ్ళు పిలువబడ్డ మమ్మల్ని ఇక మీరు అంట్రాన్ వాళ్ళని అనద్దు అని చెప్పి రాజ్యాంగమే దేశంలో నిర్దేశించింది. ఊరికి దూరంగా నెట్టివేయబడ్డ దళిత వర్గాలని ఊర్లో సమానంగా జీవించే హక్కును కల్పించింది రాజ్యాంగం. ఈ దేశంలో మాకు రాజ్యాంగం కంటే మించిన ధర్మం ఇంకా మాకు ఒకటి కనిపించట్లా. మేము లోతైన ధర్మం అధర్మాల గురించి మాట్లాడతలేం. ఏ ధర్మం మమ్మల్ని అంటరాని వాళ్ళకి చేసిందో కానీ అందరూ భారతీయులాగానే మమ్మలను కూడా భారతీయులుగా గుర్తించింది రాజ్యాంగం మాత్రమే. అంబేద్కర్ రాసిన రాజ్యాంగం లేకపోతే ఈ స్వాతంత్రం అనంతరం ఈ దేశంలో ఈ చదువుకునే స్వేచ్ఛ, అందరిలాగానే ఉద్యోగ అవకాశాలు సంపాదించుకునే స్వేచ్ఛ, ఎంతో కొంత ఆర్థికంగా ఇతరులాగానే గౌరవంగా సంపాదించుకునే స్వేచ్ఛ, అందరిలాగానే పంచాయతీ మొదలుకొని పార్లమెంటు వరకు చట్టసభలో ప్రవేశించే ప్రవేశించే స్వేచ్ఛ మాకు బైబిల్ ఇవ్వలే, మాకు ఖురాన్ ఇవ్వలే, మాకు భగవద్గీత ఇవ్వలే, మాకు ఎవరు ఇవ్వలే, మాకు రాజ్యాంగం మాత్రమే ఇచ్చింది. ఈ రాజ్యాంగం అందరికీ సమానమైన అవకాశాలను, నేరం జరిగితే సమానమైన శిక్షల్ని ఉండాలని చెప్పి నిర్దేశించింది. ఇట్లాంటి పరిస్థితిలో ఒక భారతీయుడిగా భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ రాజ్యాంగంలో ఉండబడిన చట్టాలు అందరికీ వర్తింపజేయాలని చెప్పి కోరుకుంటూ సీజే గారి మీద జరిగిన దాడిని కూడా సీజే గారి మీద జరిగిన దాడిని కూడా ఇది క్రిమినల్ చర్యలో భాగంగా జరిగిన దాడిగా వెంటనే గుర్తించి వెంటనే చట్టపరమైన చర్యలు, వెంటనే కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు వెంటనే తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయంలో దాడిని ఖండిస్తున్నట్టుగానే ఖండిస్తూ ఉపోద్ఘాతాలు చేసే వాళ్ళ సంఖ్య పెరిగింది. దాడిని ఖండించినట్టుగానే ఖండిస్తూ రెండు నిమిషాలు ఖండిస్తూ దాడి జరగడానికి నేపథ్యం అనే చరిత్ర పెట్టి ఒక రెండు గంటలు ఉపన్యాసాలు చేసే వాళ్ళు చేస్తున్నారు. ఒక కేసు విచారణ జరిగే సమయంలో ఒక కేసు విచారణ జరిగే సమయంలో న్యాయమూర్తులు అనబడుతున్న వాళ్ళు కొన్ని సందర్భాల్లో కొన్ని కామెంట్ చేశారు. అందులో భాగంగా మధ్యప్రదేశ్లోని ఖజురహోలో ఉండబడే విష్ణుమూర్తితో పాటు చాలా విగ్రహాలు అక్కడ ఉన్నాయి. శంకరుడిది ఉన్నది, అందరి ఉన్నాయి, శివుడిది ఉన్నాయి, అందరి ఉన్నాయి. ఆ విగ్రహాల్లో విష్ణుమూర్తి విగ్రహం అంతకుముందే కొంత విరిగిపోయింది కాబట్టి దాన్ని మళ్ళీ పునరుద్ధరించుకునే అవకాశం సుప్రీంకోర్టు ఇవ్వాలని చెప్పి కేసు నమోదైన చరిత్ర అది. వాస్తవానికి ఈ కేసు సుప్రీంకోర్టు పరిధిలో రాదని, అక్కడ పురావస్తు శాఖ పరిధిలో ఉన్నదని, అక్కడికి వెళ్ళి ఇది పరిశీలించుకోవాలని, అక్కడ ఆ దేవుణ్ణి పూజించాలని కొన్ని కామెంట్ చేసిన మాట వాస్తవం. ఒకే కొన్ని విశ్వాసాలకు సంబంధించిన విషయాలకు వచ్చినప్పటికీ కొంతమందికి అది బాధ కలిగించిన మాట కూడా వాస్తవమే కావచ్చు. కానీ ఈ విషయంలో వెంటనే తేరుకున్న సీజే గారు నాకు అన్ని మతాల పట్ల గౌరవం, విశ్వాసం ఉన్నదని, నేను బుద్ధుడిగా బౌద్ధ ధర్మాన్ని ఆచరిస్తున్నా, నేను హిందూ దేవాలయాల్లో కూడా నేను వెళ్తానని, అన్ని మత విశ్వాసాలకు సంబంధించిన దేవాలయాల దగ్గరికి నేను వెళ్ళానని, అపార్థం చేసుకోవద్దని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఈ దాడి జరిగింది. నిజంగా ఆ స్థానంలో ఒక సీజే దళితుడు కాకపోతే రెండు రోజుల్లోనే ఇంత వివరణ ఇచ్చిన తర్వాత కూడా ఈ దాడి జరిగింది కదా. మరో సీజే, మరో వర్గానికి సంబంధించిన సీజే అదే స్థానంలో ఉండి ఇంత వివరణ ఇచ్చిన తర్వాత కూడా ఇంత దాడి జరిగేదా అంటే అది దాడి జరిగేది కాదు. వాస్తవానికి మతపరమైన విశ్వాసాలకు సంబంధించిన సుప్రీంకోర్టులో రెండు కేసుల విచారణ జరుగుతున్న సందర్భంగా ప్రధానంగా కామెంట్స్ ఎదురైనాయి. సాధారణంగా ఒక విచారణ జరుగుతున్నప్పుడు పక్క పక్కనే జడ్జిలు కొన్ని విషయాలు మాట్లాడుతారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.